హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో tomato rasam చూద్దామండి. నెల్లూరు స్పెషల్ టమాటా రసం అండి. ముందుగా అయితే 4 టమాటాల వరకు కట్ చేసుకొని కొద్దిగా వాటర్ తీసుకొని బాయిల్ చేసుకున్న తర్వాత టమాటా ముక్కలను వేసేసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకుందాము. దీనిలోనే కొద్దిగా చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుందాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత జ్యూస్ అంతా పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక పొడి పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. కొద్దిగా కందిపప్పు అండి, ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పు తీసుకొని ఫ్రై చేసుకుందాము. ఎక్కువ మాడిపోకూడదండి, ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు ముందుగా అయితే కొంచెం అంత మిరియాలు, కొద్దిగా ధనియాలు, కొంచెం అంత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అండి. కొద్దిగా ఇంగువ వేసుకుందాము. 2 ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కందిపప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. బరక్క పట్టుకుందామండి, ఎక్కువ మెత్తగా కాదు. ఇప్పుడు చల్లారిపోయినాయి కదండి టమాటాలు, ఇదంతా జ్యూస్ తీసుకొని మిగిలినదంతా తీసి పక్కన ఉంచుకుందాము. 4 టమాటాలకి ఇంత రసం అయితే సరిపోద్దండి. ఈ విధంగా తీసి పెట్టుకున్న దానిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు పోపు వేసేసుకుందామండి. కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం అంతా ఆవాలు, కొంచెం వెల్లుల్లిపాయలు ఈ విధంగా దంచి పక్కన పెట్టుకుందాము. కొంచెం వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిరపకాయలు, 2-3 ఎండుమిరపకాయలు వేసుకుందామండి. మనం ముందుగా మిక్సీ పట్టుకునేటప్పుడు 2 వేసుకున్నాము. కొంచెం అంత కరివేపాకు వేసుకున్న తర్వాత పోపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో మిక్సీలో ఆ పొడి వేసేసుకుందాము. ఇది రసం పౌడర్ అండి. నేనైతే ఇలాగే రసం పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటాను. ఈ విధంగా వేసుకున్నందువల్ల రసం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఎప్పుడు కూడా స్లో ఫ్లేమ్లో ఈ పప్పు బాగా వేగాలండి. వేగితే మంచి టేస్ట్ ఉంటుంది రసం. ఇప్పుడు మనం తీసిపెట్టుకున్న రసం ఉంది కదండి, అది వేసేసుకుందాము. పోపు ఎప్పుడు ఇంత సౌండ్ వచ్చేలాగా పోపు వేసుకోవాలండి, అప్పుడు రుచి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పోపు వేసుకున్న తర్వాత ఆ ఎండుమిరపకాయలని కొంచెం అంత కచ్చాపచ్చగా నలిపేసుకుంటే కొంచెం కారంగా స్పైసీగా రసం చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు చూసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఈ విధంగా తెల్లాలండి రసము. ఎప్పుడు కూడాను బాగా ఎక్కువ బాయిల్డ్ అయిపోకూడదు. ఈ విధంగా ఒక్క తెల్లు తెల్లగానే రసం ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన టమాటా రసం అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో నచ్చే టమాటా రసం అండి. చికెన్ కర్రీస్కి కానీ నాన్ వెజ్ కర్రీస్కి కానీ ఎంతో రుచిగా ఉంటుంది. Please subscribe my channel.